విఘ్నములకు ఆదికర్తవో విఘ్నపతిని విశ్వసాక్షిగా నెంచుట వినతియగును. శుద్ధ చిన్మాత్రుడవని ఎంచి నిన్ను సకల అశుభములను తొలగించి శుభములను కలుగుజేయు మహాప్రదాతవు. హే ప్రభు, నీవు ఆది మధ్యాంతములకు మూల పురుషుడవని నమ్మి సకల దేవతలు, ఋషులు, యోగులు, గంధర్వ కిన్నెర కింపురుషాదులను ప్రప్రథముగా నీ పూజ తరువాతనే ఏ పూజలైనను, ఏ యజ్ఞములైనను, ఏ వ్రతములైనను నిన్ను తలచకుండగా ఏ విధముగానను చేయరు. గనుక ఈ పూజ సందర్భంగా మాకు వివరంగా వివరించండి ప్రభు.
సిద్ధి బుద్ధి, మీరు అడిగిన ప్రశ్న కారణముగా నేను నా నిజ స్వరూపాన్ని వివరిస్తున్నాను. సావధానంగా వినండి. మీరు ఈ సంశయము కలిగించినది నేనే. నేను ఈ సృష్టికి మూల శక్తిని. నన్ను దర్శించుటకు గాని సేవించుటకు గాని వీలు కాని పరాశక్తిని. నాకు రూపము లేదు. నేను సమస్త చరాచరములకు ముఖ్య ప్రాణమై ఉన్నాను. నేను అఖండ ప్రాణ ప్రవాహమును.
ప్రభు, మీ స్వరూప వివరణ వివరించండి ప్రభు.
అత్యంత అద్భుతమైన ప్రశ్న అడిగారు. నా రూపంలోని అత్యంత కీలకమైన యోగ రహస్యం నిమిడీకృతమై ఉన్నది. నిజానికి ఈ తొండము తొండము కాదు, ఇది మహాప్రాణ ప్రవాహము. భ్రూమధ్యము నుండి నాభి వరకు 12 అంగుళాలు ప్రాణం పోవుచున్నది. తిరిగి మీదకు 10 అంగుళాలు ప్రాణం మాత్రమే వెళ్ళుచున్నది. ప్రతి శ్వాసలోనూ 2 అంగుళాలు ప్రమాణము కోల్పోవుచున్న ప్రాణమును మరలా భ్రూమధ్యమునకు చేర్పించు విధమున నేను ఈ రూపమును ధరించి తెలియజేయుచున్నాను. కావున సిద్ధి బుద్ధి మీరు కూడా నాకు వేరు కాదు. సిద్ధి అనగా ప్రాణముగాను, బుద్ధి అనగా అపానమునుగాను నా యందు ప్రాణాపానములుగా క్రీడించుచున్నది మీరే, సందేహము లేదు.